సేదతీరాలని వెళ్లి స్టఫ్ ఆర్డర్ ఇచ్చారు. కానీ ప్లేట్లో కనిపించిన దృశ్యం అందరినీ ఒక్కసారిగా షాక్కి గురిచేసింది. శుభ్రత లేని పరిసరాలు, నాణ్యత లేని వంటగదులు, పాత కూరగాయలు, కుళ్ళిపోయిన మాంసం, కల్తీ నూనెలు, మసాలాలు ఇవన్నీ కొత్తేం కాదు, చాలా హోటళ్లలో జరిగే కథ. ఎన్నిసార్లు తనిఖీలు చేసినా, ఎన్ని జరిమానాలు వేసినా యాజమాన్యాల నిర్లక్ష్యానికి మాత్రం ఎక్కడా బ్రేక్ లేదు. ప్రజల ఆరోగ్యంతో బిజినెస్ పేరుతో నిత్యం చెలగాటమే. ప్రశ్నిస్తే వినియోగదారుడే తప్పు చేసినట్టుగా ప్రవర్తింపు. ఎక్కడైనా కల్తీ ఆహారం కనిపిస్తే మాటకు మాట దాడికే దిగిపోతున్నారు. ఇటీవల సంగారెడ్డి జిల్లాలో జరిగిన సంఘటన దీనికి నిదర్శనం. పోతిరెడ్డిపల్లి చౌరస్తాలోని ఒక రెస్టారెంట్లో శివ మరియు అతని స్నేహితులు సేద తీరుతూ ఆర్డర్ చేసిన స్టఫ్ ప్లేట్లో ఒక్కసారిగా బొద్దింక కనిపించింది. ఇదేంటి అని ప్రశ్నించగా యాజమాన్యం నిర్లక్ష్యంగా మా సమస్య కాదు, ఏం చేస్తారో చేసుకోండి అని సమాధానం. అదేం తప్పని ప్రశ్నిస్తే సిబ్బంది దాడికి కూడా ప్రయత్నించారు. పెట్టిన డబ్బుకు ఆరోగ్యం పాడు, పాడైన ఆహారం మీద ప్రశ్నిస్తే దాడి కూడా. ఏం చేసినా చివరికి నష్టపోతున్నది వినియోగదారుడే. ఇంత జరుగుతున్నా FoodSafety అధికారులు మాత్రం ఏం పట్టించుకోవడం లేదు అని బాధితులు పేర్కొంటున్నారు. మిగిలిన వంటకాలను ఫ్రిడ్జ్లో పెట్టి మరుసటి రోజు వేడి చేసి అందించే హోటళ్లు కూడా ఉన్నాయని ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పటికైనా అధికార యంత్రాంగం మేల్కొని వినియోగదారుల ఆరోగ్యాన్ని కాపాడే కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.